ఒక చిన్న స్టోరీ విందామా? ప్రపంచంలోనే అత్యంత తెలివైన వాడు ఎవరు అని తెలుసుకోవడానికి ఒక పోటీ పెట్టారంట. అయితే అక్కడ జడ్జెస్ వచ్చిన వాళ్ళందరినీ చిలుకలు ఎక్కువగా ఉండే, అదే ప్యారెట్స్ ఎక్కువగా ఉండే ఒక ఊరికి తీసుకెళ్లి ఇక్కడ మొత్తం ఎన్ని చిలుకలున్నాయో కౌంట్ చేసి చెప్పిన వాళ్ళే విన్నారని చెప్పారంట. అసలు మీరు చెప్పిన పోటీ ఏంటి, మీరు ఇస్తున్న టాస్క్ ఏంటి? ఇక్కడ చిలుకలు ఎవరైనా లెక్క పెడతారా? చిలుకలు ఎప్పుడు ఒకే చోట ఉండవు, అటు ఇటు కదులుతూ ఉంటాయి. సో లెక్క పెట్టడం ఇంపాసిబుల్ అని చెప్పి అందరూ డ్రాప్ అయిపోయారంట. అయితే అందులోంచి ఒక అతను వచ్చి నేను కౌంట్ చేస్తా అని చెప్పి పొద్దున్నుంచి రాత్రి వరకు కౌంట్ చేస్తూ మొత్తం ఇక్కడ 12,094 చిలకలున్నాయని జడ్జెస్ కి చెప్పాడంట. జడ్జెస్ ఏమో అదేంటి అంత కరెక్ట్ గా చెప్తున్నావు, ఒకవేళ నువ్వు చెప్పిన దానికన్నా ఎక్కువ చిలకలుంటే అని అడిగారంట. మీరు ఈ ఊర్లో మొత్తం ఎన్ని చిలుకలు ఉన్నాయో లెక్క పెట్టమన్నారు. నేను లెక్క పెట్టాను. ఒకవేళ మీరు మార్నింగ్ లెక్క పెట్టేసరికి నేను చెప్పిన దానికన్నా ఎక్కువ చిలుకలుంటే అవి వేరే ఊరి నుండి ఇక్కడికి వలస వచ్చిన చిలుకలై ఉంటాయి అన్నాడంట. మరి నువ్వు చెప్పిన దానికన్నా తక్కువ చిలుకలుంటే అని అడిగారంట జడ్జెస్. ఆల్రెడీ ఇక్కడికి వలస వచ్చిన పక్షులు వాళ్ళ సొంత గూటికి వెళ్ళిపోయిన పక్షులై ఉంటాయని తెలివిగా సమాధానం చెప్పాడంట. అప్పుడు జడ్జెస్ అన్నారంట, అతను చెప్పిన ఆన్సర్ కరెక్టో రాంగో పక్కన పెడితే ఒక తెలివైన వాడు ఎప్పుడూ ఒక పనిని మొదలు పెట్టకుండానే మేం చేయలేమని ఆగిపోడు. సో మనం ఏ పనైనా మొదలు పెట్టాలనుకుంటే దాని రిజల్ట్ పాజిటివ్ వస్తుందో నెగిటివ్ వస్తుందో అది పక్కన పెట్టు, ముందు మాత్రం నువ్వు ప్రయత్నిస్తూనే ఉండు. ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాళ్ళు లేరు. So all the best.